హలో అండి అందరికీ, నా పేరు సృజిత, మీరు చూస్తున్నారు Sruji Shiny Talks YouTube channel. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ప్రజెంట్ మనం వీడియో తీస్తున్న డేట్ వచ్చేసి సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ మార్నింగ్ అనమాట. సో ఆ రోజు tirumalaలో మనకి bramosthavalu garuda seva అనేది ఈవినింగ్ జరుగుతుంది. ప్రజెంట్ మనం వెంకటాద్రి నిలయంలో ఉన్నాము. సో ఇక్కడ కొత్తగా కట్టారు కదా బిల్డింగ్ అని చెప్పి ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దామని ఈ బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చాను. అండ్ వ్యూ పాయింట్ అయితే చాలా చాలా బాగుంది. హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియో మనం TirupatiVlogs కంటిన్యూయే. సో ప్రెజెంట్ అయితే కొత్తగా నిలయం అనేది ఓపెన్ చేశారు కదా, నేను పక్కన మీకు ఐడియా కోసం పిక్ కూడా యాడ్ చేస్తాను. వెంకటాద్రి నిలయం I think. So ఇక్కడైతే వ్యూ చాలా బాగుంది, పైకి వచ్చాను సో దగ్గరగా. అండ్ యా చాలా బాగా నచ్చింది. గాలికి హెయిర్ చాలా ఎగిరిపోతుందన్నమాట, ఏమనుకోవద్దు. వెనకాల ఈ గోపురం లాగా ఒకటి గోల్డెన్ది. Subscribe Sruji Shiny Talks. Wow, ఈ వీడియోస్ ఎలా ఎడిట్ చేస్తానో తెలియదు కానీ but I'm very happy. So చాలా సన్నీగా ఉంది, నైట్ అంతా చాలా చలిగా ఉంది కాబట్టి ఇప్పుడు కొంచెం పర్లేదు. వెదర్ అనేది లైక్ బాగుంది.
త్రీ మంత్స్ బ్యాక్ పేరెంట్స్తో విజిట్ చేసినప్పుడు వెంకటాద్రి నిలయం అనేది ఇంకా ఓపెన్ చేయలేదు. సో కరెక్ట్ టైంలో బ్రహ్మోత్సవాల్లో ఓపెన్ చేశారు. ప్రజెంట్ అయితే మనము వెంగమాంబ సైడ్ సేవా సదన్ ఉంది కదా ఆపోజిట్ రోడ్లో, సో అక్కడ క్యూ లైన్లో మనం ఎంటర్ అయితే మనకి మాడవీధుల్లో అక్కడ జరుగుతున్న గరుడ సేవని దగ్గరగా చూడొచ్చు అని చెప్పి, సో నేను అండ్ అక్కడి నుంచి ఒక టూ బ్యాచెస్ పరిచయం అయ్యారు. సో మేమంతా వేస్ అనేది మల్టిపుల్ వేస్లో చూస్తున్నాం, ఎక్కడ ఏ వేలో అలో చేస్తున్నారు ఆ ఇన్ఫర్మేషన్ కోసం.
ప్రెజెంట్ అయితే మనము వెంగమాంబలో అన్నప్రసాదం కోసం వెళ్తున్నాము. సో తిరుమల వచ్చి మనం బయట ఎక్కడో తినేది ఎందుకు, మన ప్రసాదం ఉంది కదా. సో అక్కడికి వెళ్ళి క్యూ లైన్లో నిలబడి అండ్ ఫైనల్లీ వెంగమాంబ లోపలికైతే ఎంటర్ అయిపోయాం. మీరు నమ్మరు, టూ థౌజండ్ ఎయిటీన్లో చూశాను ఈ వ్యూ. ఆ తర్వాత తిరుమల వెళ్ళాను, కానీ వెంగమాంబకి వెళ్ళలేదు, వేరే అన్నప్రసాద లొకేషన్స్కి వెళ్ళామన్నమాట. రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో నాకు ఈ వ్యూ పాయింట్ రీల్ అనేది కనిపించింది. నేను ఈసారి వెళ్తున్నాను కదా, ఇది చూస్తే బాగుండు అనుకున్నా. నాకు తెలియకుండానే నేను ఆ లొకేషన్కి వెళ్ళి చూశానన్నమాట. మనకి ప్రస్తుతానికి ప్రసాదం అయితే చక్కెర పొంగల్ పెట్టారు, బెల్ల పొంగల్ అంటారేమో అది, అండ్ సాంబార్ అన్నము, పచ్చడి అవన్నీ పెట్టారు. అక్కడ మనం భోజనం చేసిన తర్వాత ఇక్కడ సేవా సదన్ వన్ అని మీకు కనిపిస్తుంది కదా. సో ఇక్కడ లగేజ్ బ్యాగ్స్ అండ్ ఆపోజిట్ రోడ్స్లో మనకి మొబైల్ పికప్స్ కూడా అక్కడే వాళ్ళు ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ఫ్రీ బస్సెస్ కూడా అవైలబుల్ చేశారు. అండ్ ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు చెప్తున్నారు, ఫ్రీ బస్సెస్ గ్యాలరీస్ దగ్గరికి వెళ్తాయి, garuda seva దగ్గర క్యూ లైన్లోకి అని చెప్పి. బట్ ఇదే ఎగ్జాక్ట్ వే అనమాట. మేము ఇక్కడ క్యూ లైన్లో వెయిట్ చేస్తే కానీ కొంచెం దగ్గరగా గ్యాలరీస్లో చూడలేమని. ఇక్కడైతే మేము దాదాపు థర్టీన్ అవర్స్ అనేది టైం వెయిట్ చేశాము. సో మనం మధ్యాహ్నము అన్నప్రసాదం తిని ఈ క్యూ లైన్లోకి వచ్చాము. ఆ మధ్యలో ఎన్నిసార్లు వాన పడిందో, అండ్ అప్పటికప్పుడు ఎండొచ్చేస్తుంది, అప్పటికప్పుడే వాన పడిపోతుంది. కొంతమంది అయితే నిజంగా వాళ్ళు జన్మ ధన్యమవుతుందేమో, ఎండొచ్చినా వానొచ్చినా క్యూ లైన్లో ఎక్కడికి వెళ్ళలేదు, మొదటి ప్లేస్లో ఎక్కడున్నారో అక్కడే ఉన్నారు. మీరు నమ్మరు, ఈవినింగ్ మనకి garuda seva కూడా స్టార్ట్ అయిపోయింది. ఈ వేలోనే మనకి స్క్రీన్ కూడా ప్రొవైడ్ చేశారు, జనాలు కూడా అక్కడే ఉన్నారు. అండ్ క్యూ లైన్స్లో మాత్రం మేము అక్కడే ఉన్నాం. మధ్యాహ్నం వీడియో క్లిప్ చూశారు, ఈవినింగ్ వీడియో క్లిప్ కూడా చూస్తున్నారు. సో ఇప్పటికే దాదాపు సిక్స్ సెవెన్ ఎయిట్ అవర్స్ అయిపోయిందనమాట. ఎగ్జాక్ట్ టైమ్స్ మేము గుర్తుపెట్టుకోలేదు. క్యూ లైన్స్లో అక్కడ కూర్చోవడం అండ్ అక్కడ నిలబడడం, వానొస్తే కొంచెం చెట్టు కిందకి వెళ్ళడం. అండ్ ఈ వేలో మనకి ఏ వాటర్ ఫెసిలిటీ కూడా లేదు తెలుసా. సో ఇంకా కొంచెం ముందు వెంగమాంబ ఆపోజిట్ దగ్గర ఒక టీ షాప్ ఉంటే అక్కడికి వెళ్ళి వాటర్ తాగడం. ఇక్కడ ఏ తినే ఫెసిలిటీ కూడా లేదు. కానీ అసలు నిజంగా భక్తులందరూ అక్కడే ఉన్నారు.
TirumalaVlogలో నేను కంటిన్యూ చేస్తాను. ప్రెజెంట్ అయితే లైటింగ్ వస్తుంది కదా. ప్రెజెంట్ అయితే మనం garuda seva స్క్రీన్ పైన చూస్తున్నాం. అండ్ చాలా ట్రై చేసాము. అండ్ ఏ క్యూస్ అనేవి రిలీజ్ చేయలేదు. ఆల్రెడీ ఎస్టర్డే మార్నింగ్ నుంచే మనకి మాల వీధుల్లో భక్తులందరూ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇది క్లారిటీ వస్తుందో లేదో తెలీదు. అండ్ స్క్రీన్ని చూసే హారతిస్తున్నారు. వీలుంటే ఈ క్లిప్లో సైడ్ యాడ్ చేస్తాను. అక్కడ కుంకుమ తీసుకొని పెట్టుకున్నా అనమాట. బట్ ఒక విషయం అయితే చెప్పాలి, భక్తులైతే చాలా మందే ఉన్నారు. సో వాన పడినా ఎండ పడినా భక్తులు మాత్రం అస్సలు క్యూ నుంచి ఇంత కూడా కదలలేదు. నిజంగా చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. ఇక్కడ garuda seva కోసం ఎంట్రన్స్ కోసం భక్తులు అంతా వెయిట్ చేయడము. ఆల్మోస్ట్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ నుంచి వెయిట్ చేస్తున్నాం అనమాట, అప్రాక్స్ ఒక సిక్స్ సెవెన్ అవర్స్ నుంచి. బట్ మాకు ఏ వే అనేది దొరకలేదు.
దేవుడు ఎన్ని మహిమలు చేస్తారో మీకు తెలీదు. నేను జూన్లో టికెట్ అనేది బుక్ చేసినప్పుడు నాకు bramosthavalu అని తెలీదు. అండ్ that Garuda Seva రోజు వస్తానని కూడా అనుకోలేదు. నేను బుక్ చేసిన డేట్ దర్శనము ఆ రోజు స్వర్ణ రథోత్సవం అని కూడా తెలీదు. ఎందుకో నా జన్మ ధన్యమైందేమో ఈసారికి.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు? చెప్పవా? నాకు చెప్పవా? తమిళ్ తెలియమా? తూ పేరెన్నా?
మధ్యాహ్నం నుంచి ఏమీ తినలేదు, అక్కడే క్యూ లైన్లోనే వెయిట్ చేస్తూ ఉన్నాము. సో ఇంకా ఆకలేస్తుంది కదా అని చెప్పి క్యూ లైన్లో ఎంతసేపు పోలీసులు కూడా చెప్తున్నారు, మీరు ఎంతసేపు వెయిట్ చేసినా కానీ మేము అలో చేయము అని చెప్పి. ఎలాగో మనం వెంగమాంబ సైడే ఉన్నాం కదా అని చెప్పి మళ్ళీ అగైన్ ఈవినింగ్ టైము అన్నప్రసాదం అక్కడే తిందామని చెప్పి ఆ సైడ్లోనే రోడ్డు క్రాస్ చేసి మళ్ళీ అన్నప్రసాదం క్యూ లైన్లోకి అయితే వెళ్తున్నామన్నమాట. చాలా చాలా ఆకలేస్తుంది. చిన్నప్పుడు నాకు ఇంకా బాగా గుర్తు, నేను ఒక్కదాన్నే రోడ్ క్రాస్ చేస్తే ఒకసారి రిక్షా అనేది గుద్దేసిందనమాట. అందుకని నెక్స్ట్ టైం ఏం జరగకుండా నువ్వు చేయి పట్టుకొని రోడ్ క్రాస్ చేయని ఎవరినన్నా అడిగితే నిన్ను క్రాస్ చేయిస్తారు అని డాడీ ఒక సజెషన్ ఇచ్చారు ఆ రోజుల్లో. సో అక్కడి నుంచి ఒక్కదాన్నే tirumalaకి ఇంత దూరం ఎలా వచ్చానో అనిపిస్తుంది అప్పుడప్పుడు.
టైం ఎంత అవుతుందో నాకు కూడా తెలీదు. ఆఫ్టర్నూన్ ఎప్పుడో ఈ క్యూ లైన్ సైడ్ వచ్చాము. So one hour one hour వెళ్ళే కొద్దీ పోలీసులు అలో చేస్తారు కదా, మేము garuda seva టైంకి గ్యాలరీస్లో ఉంటాం కదా అని చెప్పి అలా ఆలోచిస్తూ చాలామంది భక్తులు ఇక్కడ పరిచయం అయ్యారు. మన నెల్లూరు నుంచి కానీ, చెన్నై నుంచి కానీ, అండ్ గుంటూరు నుంచి ఉన్నారు, అండ్ బుచ్చి నుంచి ఉన్నారు. ఇలా చాలా చాలా ప్లేసెస్ నుంచి చాలా చాలా వ్యక్తులు అసలు దర్శనం లేకుండా ఓన్లీ garuda seva చూద్దామని ఈ క్యూ లైన్లో పొద్దున్నుంచి ఉండి పోలీసులతో అలా అడుగుతూ ఉన్నారు కూడా, మమ్మల్ని పంపించండి మేము చూస్తామని. ఎట్ లాస్ట్ ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్లో garuda seva అయిపోతుంది అన్నప్పుడు మమ్మల్ని అయితే ఆ క్యూ లైన్లో రిలీజ్ చేశారు. సో మేమైతే అసలు ఇంకా చూడలేమనుకున్నాం, బట్ ఎలాగోలా వెళ్ళిపోయామన్నమాట. దేవుడు అనుగ్రహం మా మీద అయితే ఉంది అని అలా ఫీల్ అయ్యాను. నాకు ఈ bramosthavalu ఈ రెండు వేల ఇరవై ఐదులో చూస్తుంటే ఏమనిపిస్తుందో తెలుసా? సాక్షాత్తు నిజంగా వైకుంఠమే, అసలు నిజంగా స్వర్గం అంటే ఇలాగే ఉంటుందేమో అనిపిస్తుంది. అడుగడుగునా అలంకరణే, అడుగడుగునా లైటింగే, అసలు ఎక్కడ చూసినా భక్తులే, మనకి ఏ భయము ఉండదన్నమాట. అసలు టైం ఇప్పుడు మనకు వచ్చేసి ఎంత అవుతుందంటే ట్వెల్వ్ థర్టీ ఆ టైం అవుతుంది, ఆర్ ఎల్స్ లెవెన్ థర్టీ అవుతుంది. కరెక్ట్ టైం అయితే నేను చూసుకోలేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ థర్టీన్ అవర్స్ క్యూ లైన్లో వెయిట్ చేసిన తర్వాత మనం గ్యాలరీస్లోకి ఎంటర్ అవుతున్నాం. అక్కడ మనకి ముందుకు పోతే garuda seva టర్న్ అయ్యి మనకు కూడా చూపిస్తారు. సో అందుకే కొంచెం ఇంకా ముందుకెళ్తున్నాను. అండ్ ఇక్కడైతే మనకి జనాలు అయితే ఉన్నారు కదా, సో ఎక్కడ నెట్టేసుకుంటామా అని చెప్పి చాలా జాగ్రత్తగా వెళ్తున్నా. మీకు వీడియోస్లో చూపించేది జస్ట్ టెన్ పర్సెంటే, నా కళ్ళతో వంద శాతాన్ని నేను ఆ అనుభవాన్ని పొందానన్నమాట. బట్ మనందరి సబ్స్క్రైబర్స్కి కూడా bramosthavalu ఎలా ఉంటాయి, మా పేరెంట్స్ కూడా రాలేదు, వాళ్ళందరితో షేర్ చేద్దామని నేను ఇవన్నీ షేర్ చేస్తున్నాను. మన ఛానల్లో tirumala రిలేటెడ్ వీడియోస్ పెట్టడం ఇది మూడోసారి. సో ఓల్డ్ వీడియోస్ కూడా ఉన్నాయి ప్లేలిస్ట్లో, మీరు చూడొచ్చు అవి కూడా ఫ్రీ టైంలో. అలంకరణలు, లైటింగ్లు చూస్తున్నారు కదా, అసలు చాలా చాలా బాగుంది. భక్తుల రద్దీ కూడా చాలా ఉంది. అండ్ మనకి కోనేరు చూపిస్తాను నండి ఇప్పుడు ఎలా ఉందో ప్రశాంతంగా.
Garuda Seva చూస్తున్నారు కదా, సో ఇదైతే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ ఈవినింగ్ Tirumala లో జరిగిన garuda seva వీడియో. సో నా కళ్ళతో నేను చూసిన ఎన్నో అద్భుతాల్లో ఇది ఒక అద్భుతం అన్నమాట. నేనైతే జన్మ ధన్యం అని ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ టైం వయసు వచ్చాక bramosthavalu చూడటం.
హలో గైస్, ప్రెసెంట్ మనం ట్వెల్వ్ అవర్స్ వెయిట్ చేసిన తర్వాత garuda seva లోపలికైతే వచ్చేసాము. అండ్ వీడియో కూడా మీరు చూసే ఉంటారు ఈ కంటిన్యూ వ్లాగ్లో. ప్రీవియస్గా రీసెంట్గా నేను three months back Tirumala vlog చేశాను. అండ్ కోనేరు దగ్గర అప్పుడు ఎలా ఉందో చూసే ఉంటారు. ప్రెసెంట్ మనకి bramosthavalu కాబట్టి ఇప్పుడు ఎలా ఉందో చూసే ఉంటారు. సో నేను క్యామ్ బ్యాక్ ఎండ్ కూడా మీకు చూపిస్తాను, ఎదురుగా ఏముంది అనేది కూడా. సో అసలు లోపలికి రామేమో అని ఫిక్స్ అయిపోయామన్నమాట. బట్ నిజంగా చాలా చాలా భక్తులు వెయిట్ చేశారు ఇక్కడ లోపల వరకు ఎంటర్ అవ్వాలని. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. అండ్ నా మొబైల్లో కూడా ఛార్జింగ్ చాలా తక్కువ ఉంది, ట్వంటీ పర్సంటేజ్. అండ్ లాస్ట్ మినిట్లో ఇలా కోనేరులో టెంపుల్ లోపల వీడియో అనేది చూపిస్తూ ఉన్నాను. ఈ వాయిస్ మీకు డిస్టర్బెన్స్ రావచ్చు, ఆర్ ఎల్స్ ఎక్కువ డిస్టర్బెన్స్ ఉంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. తక్కువ డిస్టర్బెన్స్ ఉంటే డైరెక్ట్ వీడియో అనేది నేను యాడ్ చేసేస్తాను. ఇక్కడి వరకు వీడియో చూసినందుకు thank you so much.
Next long వీడియోలో స్వర్ణ రథోత్సవంలో చూసిన ఎన్నో అద్భుతాల్ని మీ అందరితో షేర్ చేసుకుంటాను. Do subscribe for more videos. Thank you for watching till end. Thank you.